Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణ సవాళ్లు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, వాతావరణ మార్పులను తగ్గించడానికి వివిధ దేశాల కటు పేర్కొనే అంతర్జాతీయ కన్వెన్షన్ ఒప్పందం? ఆన్సర్ is C, Paris ఒప్పందం. నెక్స్ట్ క్వశ్చన్, దేనికి సంబంధించిన విషయంలో బ్రిటిష్ ఆర్థికవేత్త నికోలస్ స్టెర్న్ టూ థౌజండ్ సిక్స్లో అత్యంత ఆకర్షణీయమైన విశ్లేషణను అందించారు? ఆన్సర్ సి, వాతావరణ మార్పు. Next question, U N COP twenty seven సదస్సు దేనికి సంబంధించింది? ఆన్సర్ సి, వాతావరణ మార్పు. నెక్స్ట్ క్వశ్చన్, సహజ గ్రీన్ హౌస్ ప్రభావంతో పోలిస్తే ఏ అంశం యొక్క గ్రీన్ హౌస్ ప్రభావం భూమి సగటు ఉష్ ఉపరితల భూమి సగటు ఉపరితల ఉష్ణోగ్రత పెరుగుదలను సూచిస్తుంది? ఆన్సర్ డి, మానవ జనిత కార్యకలాపాలు. నెక్స్ట్ క్వశ్చన్, ముఖ్యమైన హరితగృహ వాయువులలో ఏది మానవ కార్యకలాపాల కారణంగా దాని పరిణామంలో పెద్దగా మారినట్లు పరిగణనలోకి రాదు? ఆన్సర్ ఏ, నీటి ఆవిరి. నెక్స్ట్ క్వశ్చన్, హరిత గృహ వాయువులలో హరిత గృహ వాయువులలో మానవ నిర్మితమైనది? ఆన్సర్ బి, క్లోరోఫ్లోరోకార్బన్లు క్లోరోఫ్లోరోకార్బన్. నెక్స్ట్ క్వశ్చన్, హరిత గృహ ప్రభావం విషయంలో సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. నైట్రోజన్, ఆక్సిజన్లు షార్ట్ వేవ్ల సౌర వికిరణపు పేలవమైన శోషకాలు. ఎయిట్ టు థర్టీన్ మైక్రోమీటర్ల నుంచి న్యారో బ్యాండ్లో అంతరిక్షంలోకి తప్పించుకునే అంతరిక్షంలోకి తప్పించుకునే అత్యధిక భూమి రేడియేషన్ వాతావరణ రేడియంట్ శక్తిలో సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉపరితలంపైకి వెళుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలో సహజంగా కనిపించే హరితగృహ వాయువు కానిది? Answer A, nitrogen oxide. Global warming ప్రభావాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. సముద్ర మట్టం పెరగడం, హిమనీ నదాలు కరగడం, వ్యాధుల వ్యాప్తి, కోరల్ బ్లీచింగ్.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం నాటికి భూమి క్షీణత తటస్థతను సాధించాలని భారతదేశం లక్ష్యంగా పెట్టుకుంది? Answer B two thousand thirty. Next question, deep carbon observatory డిపిఓకి సంబంధించి సరైన అంశం? Answer C A and B రెండు కూడా సరైన అంశాలే. ఇది భూమిపై కార్బన్ పాత్రను అధిగమించేందుకు ఒక గ్లోబల్ రీసెర్చ్ ప్రోగ్రాం. ఇది లోతైన సూక్ష్మజీవుల పర్యావరణ వ్యవస్థల క్షేత్ర పరిశీలనను నిర్వహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ హరిత చొరవ భారతదేశ హరిత చొరవగా పరిగణనలో ఉన్నది? ఆన్సర్ డి పైవన్నీ. National green highway mission, clean coal technology కోసం R and D, national green corridor programme. Next question, climate change కోసం నేషనల్ అడాప్టేషన్ ఫండ్కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. అనుసరణ చర్యల అనుసరణ చర్యల ఖర్చును తీర్చడానికి జాతీయ రాష్ట్ర స్థాయి కార్యకలాపాలకు సహాయం చేయడానికి ఈ ఫండ్ ఏర్పాటైనది. దీనిని కేంద్ర ప్రభుత్వ పథకంగా తీసుకున్నారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి ఈ పథకం అమలులో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణం నిజమైన సూచిక వృక్ష సంపద అని ప్రకటించిన వారు? Answer B Koppen. Next question, global warming ఫలితంగా వేటి ఫ్రీక్వెన్సీ తీవ్రత పెరుగుతుంది? ఆన్సర్ డి పైవన్నీ, సైక్లోన్లు, తుఫాన్లు, హరికేన్లు. నెక్స్ట్ క్వశ్చన్, వర్తమానంలో ప్రజల సౌకర్యాన్ని త్యాగం చేయకుండా భవిష్యత్ కోసం ఇంధనం, ఇతర వనరులను ఆదా చేయడం అనేది దేనికి నిర్వచనం? ఆన్సర్ సి సుస్థిరమైన అభివృద్ధి. Next question, green house effect అంటే ఏమిటి? ఆన్సర్ ఏ ప్రపంచ ఉష్ణోగ్రతలలో పెరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ గరిష్ట సాంద్రత దేనిలో ఉంది? Answer C stratosphere. Next question, వాతావరణ మార్పులపై భారతదేశ మొదటి జాతీయ కార్యాచరణ ప్రణాళిక ఎప్పుడు విడుదలైంది? Answer B two thousand eight. Next question, two thousand ఫిఫ్టీన్లో అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేసిన దేశం? Answer A China. Next question, హరిత గృహ వాయువులలో వాతావరణంలో అత్యధిక సాంద్రతలో ఉన్నది? Answer C carbon dioxide. Next question, వాతావరణంలో ఓజోన్ ఉనికి చాలా ముఖ్యం. ఈ పొర వేటిని గ్రహిస్తుంది? ఆన్సర్ బి అతి నీలలోహిత బి రేడియేషన్లు మాత్రమే. Next question, two thousand seventeen మార్చిలో దేశంలోని ఒక హైకోర్టు ఏ నదులకు సజీవ మానవుల హోదాను కల్పించింది? టూ థౌజండ్ సెవెంటీన్ మార్చిలో దేశంలోని ఒక హైకోర్టు ఏ నదులకు సజీవ మానవుల హోదాను కల్పించింది? Answer B Ganga, Yamuna. Next question, వాతావరణ మార్పులకు ప్రధాన కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ. శిలాజ ఇంధనాలు అధికంగా దహనం చేయడం, చమురుతో చమురుతో నడిచే వాహనాలు పెరగడం, భారీగా అటవీ నిర్మూలన భారీగా అటవీ నిర్మూలన. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ హౌస్ ప్రభావం వల్ల వాతావరణంలో ఏం జరుగుతుంది? వాత ఆన్సర్ is a వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ సాంద్రత పెరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణం నుండి కార్బన్ డయాక్సైడ్ను తొలగించి దీర్ఘకాలికంగా నిల్వ చేయడానికి ఎలాంటి పద్ధతి ఉంది? ఆన్సర్ సి కార్బన్ స్వీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, క్యోటో ప్రోటోకాల్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి హరిత గ్యాస్ ఉద్గారాల తగ్గింపు. నెక్స్ట్ క్వశ్చన్, కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి మరియు ఎలక్ట్రిక్ కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి మరియు ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించడానికి భారతదేశం ప్రారంభించిన పథకం ఏది? ఆన్సర్ is C electric వాహనాల వేగవంతమైన స్వీకరణ మరియు తయారీ ఫేమ్ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పశు పశువుల పెంపకం పశువుల పెంపకం వంటి వ్యవసాయ పద్ధతుల నుండి ఉద్గారమయ్యే ఉద్గారమయ్యే ప్రధాన హరిత గ్యాస్ ఏది? Answer A methane. Next question, last question, భారతదేశం యొక్క జాతీయ హైడ్రోజన్ మిషన్ ఏమిటి ప్రోత్సహిస్తుంది? ఆన్సర్ బి ప్రత్యామ్నాయ ఇంధనంగా హైడ్రోజన్ను ప్రోత్సహిస్తుంది. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి ఈ క్వశ్చన్స్ ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేయడం జరుగుతుంది. Thank you.